ఇసుక పలక. ఆకాశంలో చంద్రుడు కడుపు నిండా నవ్వుతూ వెన్నెలని చల్లదనాన్ని పంచుతున్నాడు. సముద్రమేమో ఆకాశాన్ని ముద్దాడేందుకు ఉబలాట పడుతున్నది. సముద్రమేమో ఆకాశాన్ని ముద్దాడేందుకు ఉబలాట పడుతున్నది. కనుచూపు మేరపరుచుకున్న ఇసుక పలకపై నాలుగు మాటలు రాశాను. కనుచూపు మేరపరుచుకున్న ఇసుక పలకపై నాలుగు మాటలు రాశాను. సముద్రపు అల ఎగిసి చేతులు బార్లా చాపి ఇసుకతో కరచాలనం చేసింది. సముద్రపు అల ఎగిసి చేతులు బార్లా చాపి ఇసుకతో కరచాలనం చేసింది. రాసిన నాలుగు మాటలు నురగతో అల్లుకుపోయి ఉప్పు నీళ్ళలో కరిగిపోయాయి. రాసిన నాలుగు మాటలు నురగతో అల్లుకుపోయి ఉప్పు నీళ్ళల్లో కరిగిపోయాయి. అన్నీ పోగొట్టుకున్నట్టు దిగులుగా కూర్చుండిపోయా. వెన్నెల కాంతితో హృదయపు తెరపై చెక్కుకున్న అక్షరాలు ఓదార్పుగా పలకరించాయి, ఉద్వేగంతో తోడు నిలిచాయి. వెన్నెల కాంతితో హృదయపు తెరపై చెక్కుకున్న అక్షరాలు ఓదార్పుగా పలకరించాయి, ఉద్వేగంతో తోడు నిలిచాయి. ఆర్తిగా ఆ అక్షరాల్ని అమ్ముల పొదిలో సర్దుకొని కొత్త మాటలకు రూపుకట్టడం మొదలెట్టా. ఆర్తిగా ఆ అక్షరాల్ని అమ్ముల పొదిలో సర్దుకొని కొత్త మాటలకు రూపుకట్టడం మొదలుపెట్టా. దిగులు దిగ్గున లేచి ఎటో వెళ్ళిపోయింది. దిగులు దిగ్గున లేచి ఎటో వెళ్ళిపోయింది.